కొన్ని సందర్భాల్లో అనుకుంటాం వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు మనం అని అనుకుంటాం, కానీ వాళ్ళే మనకు ద్రోహం చేస్తారు, మనతో నిలబడరు. అది మీకు కొదవగా ఉంది కదా. ఆ లోన్లీనెస్ అనేది, ఒంటరితనం అనేది మిమ్మల్ని గుండెలు పిండేస్తుంది కదా. ఒక్కోసారి అందరూ ఉంటారు, అందరూ ఉన్నా అనాథగా బ్రతుకుతూ ఉంటారు. అందరూ ఉంటారు చెప్పుకోవడానికి, కానీ మనసులో మాత్రం లోన్లీ ఫీలింగ్. మనుషుల మీద ఆధారపడితే ఇట్లాగే ఉంటుంది. రాజులను నమ్ముకొనుట కంటే, రథములను నమ్ముకొనుట కంటే, గుర్రములు నమ్ముకొనుట కంటే, నరును ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట దైవ జనాంగమా. అందుకే పౌలు 2-3 దఫాలుగా రాస్తాడు, దేవుడు నమ్మదగినోడు. తిమోతి, మనము నమ్మదగిన వారము కాకపోయినా దేవుడు చేత.